తొలి ఏకాదశి. తొలి ఏకాదశి ఉపవాసం చెయ్యాలంటే కొన్ని నియమాలు పాటించాలి. ఈ ఉపవాసాన్ని విష్ణుమూర్తికి అర్పణ చేస్తారు. ఈరోజు శరీర శుద్ధి, మనస్సు స్థిరత, భక్తితో కూడిన ఆచరణ ప్రధానంగా ఉంటుంది. మీరు ఏకాదశి రోజున ఉపవాసం చెయ్యాలనుకుంటే తినవలసిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చెప్తాను. ఉపవాసము స్థాయిని బట్టి మీరు ఈ విధంగా ఆహారం తీసుకోవచ్చు. మొదటిగా నిర్జల ఉపవాసం, పూర్తిగా నీళ్లు కూడా తాగకుండా. ఈ ఉపవాసం చాలా కఠినంగా ఉంటుంది. శరీరానికి తట్టుకునే వాళ్ళు మాత్రమే చేస్తారు. రెండవది పలహార ఉపవాసం. ఈ ఉపవాసంలో మీరు అరటి, ద్రాక్ష, యాపిల్ వంటి పండ్లు, బాదం, జీడిపప్పు, ఖర్జూరం వంటి డ్రై ఫ్రూట్స్, పాలు, పెరుగు, మజ్జిగ, కొబ్బరి నీరు, తేనె, నిమ్మరసం ఏవైనా తీసుకోవచ్చు. ఏకాదశికి ప్రత్యేకంగా తినవచ్చిన పదార్థాలేంటో చెప్పనా? సగ్గుబియ్యం, సాబుదానాల వంటలు, మరి బంగాళదుంపలు, చిలకడ దుంపలు పచ్చిగా లేదా నెయ్యి నూనెలో వేయించి తినవచ్చు. అరటి పండ్లు లేదా అరటికాయ వంటలు, సొరకాయ, బీరకాయ, దోసకాయ, బూడిదకాయ వంటి పాల పండ్లు, సేదా నమక్, గాన ఉప్పు, రాక్ సాల్ట్ అంటారు చూడండి, అది మాత్రమే ఉపయోగించాలి. మరియు నెయ్యి, తేనె. ఇలా మీకు నచ్చిన విధంగా ఏకాదశి రోజున మీరు ఉపవాసం ఉండవచ్చు. ఇప్పుడు తినవలసిన పదార్థాలన్నీ విన్నారు కదా, తినకూడని పదార్థాలు కూడా చెప్తాను వినండి. ఏకాదశి రోజున నిషేధమైన ఆహారం ఏంటంటే మొదటిగా అన్నం, బియ్యం, అన్నంతో చేసిన పదార్థాలు, గోధుమలు, పెసర్లు, కందులు, శనగలు మొదలైన ధాన్యాలు, పప్పులు, ఉల్లిపాయలు, వెల్లుల్లులు, మాంసాహారం, గుడ్లు, చేపలు, టీ, కాఫీ, ఆల్కహాల్, రెగ్యులర్గా వాడే ఉప్పు, సాంబార్ ఉప్పు అంటారు కదా, అలాంటి ఉప్పు కూడా వాడకూడదు. మైదా పదార్థాలు, జంక్ ఫుడ్ ఇలాంటివి ఏవి తినకూడదు. ఇంతేనండి ఉపవాసం చేయాలనుకునే వాళ్ళు తినకూడనివి, తినవలసినవి చెప్పిన పదార్థాలున్నాయి కదా, అవి చూసి మీకు వీలుగా మీరు ఏకాదశి రోజున ఉపవాసం ఉండండి.
మీరు ఈ ఉపవాసం చేసేటప్పుడు విష్ణు సహస్రనామ పారాయణం కానీ, ఏకాదశి వ్రత కథ చదవడం కానీ చెయ్యండి. మరుసటి రోజు ద్వాదశి నాడు బ్రాహ్మణ భోజనం లేదా దానం చేసి ఉపవాస విరామణ చేసుకోండి. ఇలా ఏకాదశి రోజున మీకు వీలుగా మీరు ఉపవాసం ఉండండి. ఆ విష్ణు పరమాత్ముడు మీకు మరియు మీ కుటుంబానికి మంచి ఆరోగ్యం మరియు ఆనందాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.